సహకారం ఎంతో సహకారం చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు హోటల్ పరిశ్రమ అంటే కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించేది. ఏ హోటల్ అయినా కూడా ఒక ఇరవై ఫ్యామిలీని, ముప్పై ఫ్యామిలీని, యాభై ఫ్యామిలీని సాకే సంస్థ. ప్రభు ప్రభుత్వానికి కూడా ఎంతో రెవెన్యూ వచ్చే హోటల్ సంస్థ. ఏ వరదలు వచ్చినా కూడా హోటల్స్ ఆపేసి ఫుడ్ ప్యాకెట్ ఇచ్చే సంస్థ, ఆదుకునే సంస్థ. ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం అన్ని జిల్లాల్లో కూడా హోటల్స్ క్లోజ్ చేసి వరద బాధలకి ఫుడ్ పంపించాము. విజయవాడలో అయితే హోటల్స్లోనే వండి అందరికీ ఇచ్చి ఆ వరద బాధలు ఆదుకున్నాము. మొన్న త్రీ డేస్ బ్యాక్ ముఖ్యమంత్రి గారు కూడా హోటల్ పరిశ్రమ ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా ఫండ్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా మేము ఏ సేవ అయినా కూడా పది మందికి చేయాలి. మా దగ్గరికి ఎన్నో ఆశ్రమానికి ఇస్తున్నాము. సరేనా, మేము బ్రతుకుతూ పది మందికి దారి చూపించే ఏకైక సంస్థ రాష్ట్రంలో ఉందంటే అది హోటల్ పరిశ్రమ, రాష్ట్రంలో దేశంలోనే. అలాంటి సంస్థ ఈరోజు చాలా కష్టాల్లో ఉంది. అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నెల్లూరు అంటే ఒక ప్రత్యేకత ఉంది. నెల్లూరు భోజనం అంటే రాష్ట్ర ప్రపంచంలో ఎక్కడైనా కూడా మన పేరు పెట్టుకుని నెల్లూరు మెస్సు, నెల్లూరు చేపపులుసు, సరే నెల్లూరు రెస్టారెంటు అనే పేరు పెట్టి స్టార్ హోటల్లో కూడా నెల్లూరు చేపపులుసు ప్రత్యేకంగా పెట్టుకునే నెల్లూరు ఈరోజు ఒక అధికారుల వల్ల, రైడింగ్ల వల్ల చెడ్డ పేరు వచ్చి ఈరోజు హోటల్ పరిశ్రమ దెబ్బతినే ఆస్కారం ఉంది. కారణం ఏంటంటే ఫుడ్ ఇన్స్పెక్టర్స్ రావచ్చు, హోటల్ తనిఖీ చేయొచ్చు. ఈ మధ్య త్రీ డేస్ బ్యాక్ కూడా చేశారు, తప్పులేదు. నిన్న కూడా చేశారు, తప్పులేదు. కానీ మీడియాను తీసుకొచ్చి ప్రజలకి ఒక తప్పుదోవ పట్టిస్తారు హోటల్ పరిశ్రమ. దానివల్ల కొన్ని లక్షల మంది దెబ్బతినకి ఆస్కారం ఉంది. ఈరోజు కస్టమర్ మా దేవుడు. ఈరోజు కస్టమర్ లేకపోతే లేవు, మేము లేవు. ఈ చొక్కా వచ్చిందంటే కస్టమర్ వల్లే, ఆయన వచ్చి భోజనం చేసిన దానివల్లే మేము ఈ స్థితిలో ఉన్నాం. మరి ఆయనకి ఇబ్బందికరమైన భోజనం మేము పెట్టం కదా, డ్యామేజ్ అయిన భోజనం మేము పెట్టం కదా. కానీ అధికారులు వచ్చినప్పుడు దాన్ని ఎందుకు ఈ మధ్య నా మా హోటల్ రైడ్ చేశారు. అప్పుడే చికెన్ వచ్చింది, తీసుకెళ్ళి పినాయిల్ కొట్టడం జరిగింది. అప్పుడు కస్టమర్ ఏమవుతున్నాడు, ఈ హోటల్లో పాచిపోయింది అమ్ముతున్నారని చెప్పి చెడ్డ పేరు వచ్చి హోటల్ వ్యాపారం దెబ్బతింటుంది. హోటల్ వ్యాపారం దెబ్బతిందంటే దాంట్లో సుమారు యాభై కుటుంబాలు రోడ్డు మీద పడతాయి ఒక హోటల్ వ్యాపారం. కాబట్టి అధికారులు రావచ్చు, కానీ మీడియా తీసుకొచ్చి ప్రజలు తప్పుదోవ పట్టని చెప్పి కోరుకుంటారు. పాచిపోయిన ఫుడ్ మేము ఎందుకు పెడతాం? మేము కస్టమర్ రాకపోతే ఈరోజు మా పరిస్థితి ఏంటి?
కస్టమర్ రాకపోతే మేము విధులు పడతాం. కరెంటు బిల్లులు కానీ, బాడుగులు కానీ, జీతాలు కానీ, ట్యాక్సీలు కానీ ఇవన్నీ కట్టలేము. కాబట్టి కస్టమర్కి ఎటువంటి పరిస్థితుల్లో మేము మాకంటే వారికి నచ్చిన ఫుడ్ ఇంకా పెడతాం. అలాంటి పేరున్న మన హోటల్లో ఈ మధ్యకాలంలో చాలా చెడ్డ పేరు తెచ్చారు. హోటల్ పరిశ్రమ చాలా దెబ్బతినింది. ముఖ్యంగా రేట్లు అమితమైన రేట్లు పెరిగిపోయినాయి. కానీ రేట్లు పెంచుదామంటే చిన్న చిన్న బళ్ళు ఎక్కువైపోయిన దానివల్ల మా వ్యాపారం తగ్గిపోయింది. ఇంకా రేట్లు పెంచితే కస్టమర్ రావడం ఉద్దేశంతో నష్టంతో ఈరోజు ప్రతి హోటలు ముప్పై నలభై వేలు లాస్ట్తో మేము నడుపుకుంటున్నాం. దాంతో కాడ ఈ మధ్య కొంచెం ఆకతాయిలు ఎక్కువయ్యారు. ఇది కొత్త మరి బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. దా దాంట్లో భోజనం పార్ట్ తీసుకెళ్ళటం, దాంట్లో బల్లి ఉందంటాం, ఏదో ఐటెం తీసుకెళ్ళటం, దాంట్లో బొద్దింక ఉందంటాం, ఇంకో దానికి జర్రి ఉందంటాం. ఈ విధంగా ఫేక్ చేసి హోటల్ పరిశ్రమ ఇంకా దెబ్బ కొడుతున్నారు. కానీ ఇది మంచి పద్ధతి కాదు. పది మందికి సహాయం చేసేది, పది మందికి ఆదరణ ఇచ్చేది, అలాంటి సంస్థల్ని ఈ విధంగా ఫేక్ మెసేజ్తో మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయటం, సరే డబ్బు డిమాండ్ చేయటం ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి మీ ద్వారా మేము ఎప్పుడు కూడా అందరికీ అనుకూలమే. ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా అనుకూలము, ఏ అధికారులు వచ్చిన ప్రభుత్వం ఎవరికి కూడా మేము ఎదురు తిరిగేవాళ్ళం కాదు. అందరికీ నమస్కారం వ్యాపారం చేసుకునేవాళ్ళం. మా కస్టమర్లు మాకు మేము జాగ్రత్త చూసుకునేవాళ్ళం. అటువంటి సంస్థ ఈరోజు కష్టాలు ఉంది. కాబట్టి మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం, దయచేసి హోటల్ పరిశ్రమ కాపాడండి, హోటల్ యజమానుల మీద దయ చూపించండి, ఈ ఫేక్ మెసేజ్ పెట్టొద్దు, దయచేసి కాపాడమని చెప్పి కోరుకుంటున్నాను. ప్రపంచం నెల్లూరుకు ఒక మంచి భోజనం పేరుంది. ఈరోజు నేను వచ్చి హోటల్ పిల్లలు నలభై సంవత్సరాలు, ఇది బసోటా హోటల్ సుమారు అరవై డెబ్బై సంవత్సరాలు, కోమలా హోటల్ అరవై డెబ్బై సంవత్సరాలు, ప్రతి హోటల్ కూడా అరవై డెబ్బై సంవత్సరాలే ఉన్నాయి హోటల్సే కానీ కొత్త ఏం కాదు. మేము దాని మీద ఉన్నాం కాబట్టి ఎవరికి కూడా మేము ఎవరు కూడా కాదనము. కాబట్టి దయవుంచి మీ ద్వారా చెప్పిందంటే దయచేసి హోటల్ పరిస్థితి ప్రతి ఆఫీసర్ రావాలి, మాకు సలహా ఇవ్వాలి, మాకు దాన్ని చూసుకోవాలి. కానీ మీడియాని తీసుకొచ్చి తీసుకొచ్చి ప్రజల్లో మా మీద ఒక చెడు అభిప్రాయం తీసుకోవద్దు, దయచేసి మీ ద్వారా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ఒక విషయం చెప్పాలి.
ఈ మధ్యకాలంలో జరి వచ్చిందని చేశారు ఇందాక కొన్ని రోజులు టైం ముందు. అది ప్రూఫ్ లేదు, వాళ్ళు కావాలని డబ్బుల కోసం చేయడం జరిగింది. తర్వాత మీడియా వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి చెప్పారు, ఏం కుమార్ ఇదంటే అది ఫేక్ అనా అది కాదు అంటే చాలామంది ఆపడం జరిగింది. కానీ అతను పేరు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. అతను డబ్బులు ఇస్తే నేను దాన్ని ఇది చేస్తాను అని చెప్పాడు. తర్వాత ఇంకోటి కూడా చేశాడు.
మీరు రోడ్లో బండ్లు పెడుతున్నారు, దానివల్ల ఇది అవుతుంది, ప్రజలకు ఇబ్బంది అవుతుంది అని అన్నాడు. తర్వాత అతనికి నేను అమౌంట్ నేను ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఆ మెసేజ్ ఆపాడు. అయినా నాకు అక్కడ ప్రూఫ్స్ ఉన్నాయి, కావాలంటే అవసరమైనప్పుడు ఇస్తాను నేను.
చట్టరీత్యంగా మేము పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సిద్ధంగా ఉన్నాను.
పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను కేసు పెట్టేదానికి కూడా సిద్ధంగా ఉన్నాను.
ఇంకోసారి ఇలాంటి ఇబ్బంది చేస్తే చేస్తే మాత్రం
నేను ఇబ్బంది ఇంకోసారి చేసే మనిషానికి నేను కేసు అయిపోయి పోయేదానికి సోషల్ మీడియా ఎక్కువ చేస్తున్నారు.
ఇది సోషల్ మీడియా వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు.
కానీ అదేంటంటే తెలుసుకొని ఫార్వర్డ్ చేస్తే బాగుంటుందని నేను నా యొక్క ఆలోచన. తెలవకుండా ఒక మెసేజ్ పెట్టేసి అది వెంట వెంటనే గ్రూపులో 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 పెట్టేసిన తర్వాత చిన్న చిన్న మాలాంటి హోటళ్ళు ఇబ్బంది పడిపోతున్నాయి, వ్యాపారాలు తగ్గిపోతున్నాయి.
ఇది కస్టమర్ దేవుళ్ళకి చెప్పాలని నేను
మీరు కస్టమర్ దేవుళ్ళు చెప్పాలని నేను ప్రెస్లో క్లబ్లో చూసుకుంటున్నాను.
ప్రెస్ క్లబ్లో ఈ సబ్జెక్ట్ డిస్కస్ చేస్తున్నాను. నేను ఇలాంటి అన్న ఒక్క నిమిషం.
రాయలసీమ హోటలు.
రెడీనా?
నమస్తే అండి, నా పేరు కుమార్ అండి. మాది కనకమహాల్ సెంటర్లో ఉన్న రాయలసీమ హోటలు. మేము చాలా సంవత్సరాల నుంచి హోటల్ నడుపుతున్నాము. ఈ మధ్యకాలంలో ఒక నాలుగైదేళ్ల కిందట స్విగ్గీ, జొమాటో అని ఆన్లైన్ ప్లాట్ఫామ్ వచ్చింది. ఇది రావడం వల్ల మేమేదో వ్యాపారం పెరుగుతుంది, మేము కస్టమర్లకి డెలివరీ ఇవ్వచ్చు అని ఆశించాం. వాళ్ళు ఏం చేశారు, వచ్చి రాగానే మీకు పది పర్సెంట్కి మీతో బిజినెస్ చేస్తాము, పది పర్సెంట్ చాలండి మాకు, మీరు మాతో టైఅప్ అవ్వండి అన్నారు. కరెక్ట్గా ఆరు నెలలకి పదహైదు చేశారు, మళ్ళీ ఆరు నెలలకి పద్దెనిమిది చేశారు, తర్వాత ఇరవై రెండుకు తీసుకెళ్లారు. మొత్తం కలిపి ప్రస్తుతం మాకు వంద రూపాయల్లో ముప్పై రెండు రూపాయలు కట్ అవుతుంది. జిఎస్టీ కాకుండా మీరు ఒక మూడు వందల రూపాయలు పెట్టి బిర్యానీ ఆర్డర్ పెడితే మాకు రెండు వందల రూపాయలు వస్తుంది.
G S T
ఇది కాకుండా సార్ వంద హోటల్స్ ఉన్నాయి, పేజ్ ఓపెన్ చేయగానే ఫస్ట్ మీది రావాలంటే మీరు యాడ్స్ ఇవ్వాలి అంటారు. యాడ్స్ ఇవ్వాలంటే మన బిజినెస్ తక్కువగా ఉంది, సరే యాడ్స్ ఇద్దామంటే సరే యాడ్స్ అని అడుగుతాడు. కానీ వాడు మా దగ్గర ఎటువంటి రాతపత్రం తీసుకోడు. రాతపత్రం తీసుకోకుండానే వాడు యాడ్స్ అని చెప్పి మా డబ్బుల్లో కట్ చేస్తాడు. కట్ చేసిన తర్వాత సార్ మీరు మీ ఆ బిజినెస్ రావట్లేదు, పక్కన గణేష్ మెస్కి బాగా వస్తుంది, బసోటాకు వస్తుంది, వెంగమాంబకు వస్తుంది, మీరు ప్రోమో పెట్టండి సార్, మీరు సగం మేము సగం అంటారు.
He is creator.
సరే అని చెప్పి మేము సరే ఇంక బిజినెస్ తగ్గుతుంది కదా, మార్కెట్లో కస్టమర్లు ఇంటికాడి నుంచి రావట్లేదు, రేపు చాలామంది ఇప్పుడు ఇంట్లో కూర్చొని జొమాటోలో స్విగ్గీలో పెట్టుకొని అలవాటు పడిపోయారు. ఎవరు ఇంటికి వచ్చి ఇంట్లోంచి బయలుదేరి రాకుండా ఎక్కడి నుంచో వాళ్ళ ఇళ్ళకి జొమాటో స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుంటారు. సరే కస్టమర్ పోగొట్టుకోవడం ఎందుకని వాళ్ళతో టైఅప్ అయితే ఒక బిర్యానీ మేము హోటల్లో అమ్మితే మాకు రెండు వందల రూపాయలు నాణ్యమైన బిర్యానీ. అదే బిర్యానీ జొమాటోలో అమ్మితే నూట ముప్పై ఐదు రూపాయలు వస్తుంది.
Seventy five rupees charge చేసి
దయచేసి గవర్నమెంట్ కూడా దీన్ని గుర్తించి మాకు ఇద్దరికి సమన్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఇది కాకుండా జొమాటో స్విగ్గీల్లో ఒక కంప్లైంట్ రేస్ చేసి కంప్లైంట్ రేస్ చేసి డబ్బులు అడుగుతారు. ఒక వెయ్యి రూపాయలు కుండ బిర్యానీ పెట్టుకుంటారు. వెయ్యి రూపాయలు కుండ బిర్యానీ పెట్టుకొని ఆ కుండను కూడా తీయడు, దానికి సిల్వర్ ఫాయిల్ వేసి ప్యాక్ చేస్తుంటారు. ఆ ఏలుతో ఒక బొక్క వేస్తాడు, బొక్క వేసి రెండు ఎంట్రుకలు పెడతాడు.
అన్హైజీనిక్ ఫుడ్ హెయిర్ వచ్చింది అంటారు. సరే, కుండ ఎలా చేస్తారు? మనం ఏ వస్తువైనా కొనగానే ఇలా ఇప్పుతాం, బొక్కేసి చూడం. కానీ వాడు బొక్కేసి ఒక రెండు ఎంట్రుకలు పెడతాడు. ఎంట్రుకలు పెట్టి ఇదిగోండి మాకు పదమూడు వందల రూపాయలు రీఫండ్ ఇవ్వండి అని అడుగుతాడు. ఎందుకంటే వాడు పదమూడు వందల రూపాయల వాడికి కంపెనీ వాడు ఫ్రీగా ఇస్తాడని చెప్పి మా హోటల్ని బ్యాట్ చేస్తాడు. ఈ మధ్య కాలంలో ఒక కామెడీ బాగా జరిగింది. ఒక హోటల్లో స్విగ్గీ జొమాటోలో ఆన్లైన్ ఆర్డరు వెజ్ రోల్ అంటారు. వెజ్ రోల్ కానీ చికెన్ రోల్ కానీ, అదేంటంటే చిన్న పుల్క అలాగ ఉంటుంది, దాంట్లో మసాలా చికెన్ వేసి షవర్మా టైప్ చూపిస్తారు. అంటే అది కళ్ళతో కళ్ళ ముందర అప్పటికప్పటికి చుట్టుతారు. ఒకవేళ మనం తెలియకుండా ఎక్కువ బల్క్లో మిషన్లు అన్నా చేస్తూ ఉంటే ఒక బొద్దింకో ఏదో దూరొచ్చు. చూడండి, ఒక వెజ్ రోల్లో ఒక కస్టమరు బొద్దింక ఉందని చెప్పి పెట్టాడు.
ఇంత పెద్ద బుద్ధి
సగం తిని సగం తిని ఒకవేళ బొద్దింక దాంట్లో ఉంటే వాడు తిన్నప్పుడు సగం బొద్దింక ఏమది కట్టావాలి కదా.
కొరికేయడం.
చూడండి నీట్గా.